ఏజెన్సీ ముఖద్వారం పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. గుమ్మలక్ష్మీపురంలోని వైటీసీ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు వేదిక అయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి గిరిజన విద్యార్థులతో కలిసి సంప్రదాయ దింసా నృత్యం చేశారు. కార్యక్రమంలో జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని వైటీసీలో గిరిజన నాయకులు ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గిరిజన విద్యార్థులతో దింసా నృత్యం వేసి అందరినీ అబ్బురపరిచారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రపంచ ఆదివాసీ వేడుకలు జరుపుతున్నప్పటికీ ఆదివాసీ బిడ్డలకు, గిరిజనులకు సరైన గుర్తింపు లేకపోవడంతో గిరిజన సంఘాలు, నాయకులు స్వచ్ఛందంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఆదివాసీ ఉత్సవాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారికంగా ప్రతి మండల కేంద్రంలో నిర్వహించాలని ఉత్సవంలో పాల్గొన్న ట్రైబల్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు రొబ్బా లోవరాజు డిమాండ్ చేశారు. ఈ మేరకు గిరిజన ప్రాంతాల్లో ప్రధానమైన సమస్యలు విద్య, వైద్యం, రహదారి సౌకర్యాలు పరిష్కరించాలని ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి వినతిపత్రం అందజేస్తామన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం నాయకురాలు భారతి, మాజీ ఎమ్మెల్యే కోలకు లక్ష్మణమూర్తి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కండ్రక మల్లేశ్వరరావు, కండ్రక కళావతి, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.